హాయ్ అండి, ఈరోజు వీడియోలో బెండకాయతో ఫ్రై చాలా ఈజీగా, చాలా సింపుల్గా, తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై చేయకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. అందుకోసం ముందుగా బెండకాయలు నీట్గా కడుక్కొని ఇలా జాలి గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత వాటర్ అంతా కారిపోయిన తర్వాత ఈ బెండకాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెండకాయలన్నింటినీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ ఏమి ఆయిల్ ఏమి వేయకుండానే ఓన్లీ బెండకాయ ముక్కలు మాత్రమే వేసుకొని వేయించుకోవాలి. ఇందులో ఉన్న జిగురంతా తగ్గే వరకు ఆయిల్ వేసుకోకూడదు. ఆయిల్ వేస్తే ఇంకా జిగురు ఎక్కువయ్యి ముక్కలన్నీ జిగట జిగటగా అవుతాయి. అందుకోసమని ఆయిల్ వేయకుండా ఇందులోని జిగురంతా పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా జిగురంతా పోయే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఏమి ఎక్కువ వేయనవసరం లేదు, త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, బెండకాయ ముక్కలు సరిగా వేగవు. అందుకోసమని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇట్లా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఉప్పు కొంచెం వేసుకుంటున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల బెండకాయ ముక్కలు కాస్త త్వరగా వేగుతాయి. అలాగే ఈ ముక్కలకు ఉప్పు పట్టడం వల్ల మంచి రుచిగా ఉంటుంది బెండకాయ ఫ్రై. అందుకోసమని ఉప్పు కూడా వేసుకొని వీటన్నింటినీ వేయించుకోవాలి. ఇలా తయారు చేసుకునే బెండకాయ ఫ్రై పప్పు సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇది చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. బెండకాయ ముక్కలన్నీ ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పెడు వేరుశెనగ గింజలు కూడా వేసుకుంటున్నాను. వేరుశెనగ గింజలు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయచ్చు. వీటిని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని దాన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులో అర స్పూన్ కారం వేసుకుంటున్నాను. రుచికి తగినంత కారం వేసుకోవచ్చు. అలాగే ఒక ముప్పావు స్పూన్ ధనియాల పొడి వేసుకొని వీటన్నిటిని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఇలా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా బెండకాయ ఫ్రై ఈజీగా తయారు చేసుకోవచ్చు. పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు ఇలా బెండకాయ ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఆయిల్ ఎక్కువ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.